యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలండి. ఈరోజు వాగ్దానం, ఒకరోజంట ఒక వ్యక్తి వాళ్ళ తోటలో బంతిపూల చెట్లన్నీ నాటాడండి. ఆ మొక్కలన్నిటినీ నాటినప్పుడు కొన్ని దినాల తర్వాత ఆ పూలన్నీ చాలా చక్కగా విరబూసాయి. అవన్నీ ఎట్లానంటే వాళ్ళు వెళ్ళే దారి గుండా కూడా అవన్నీ పూసిన పువ్వులన్నీ కూడా కిందకి వాలిపోయే అన్ని పూలు ఆ చెట్లకు పూసాయంట. చూసి ఆ వ్యక్తి చాలా, అబ్బా మా తోటలో ఎన్ని పూలు ఉన్నాయి, ఎంత చక్కగా ఉన్నాయి, ఎంత అద్భుతంగా ఆహ్లాదకరంగా ఉన్నాయి చూడటానికి అని చెప్పి చాలా సంతోషంగా ఫీల్ అవుతూ అతడు రోజు ఆ తోటను చూడటానికి వచ్చేవాడట. అయితే ఒకానొక రోజు వాళ్ళకి వింటర్ సీజన్ స్టార్ట్ అయ్యాక మంచు కురవటం మొదలుపెట్టింది. కొన్ని పూలు బాగానే ఉన్నాయి, కానీ కొన్ని మాత్రము వాడిపోవటం మొదలుపెట్టాయి. అదేవిధంగా ఈ మంచు ఇంకా కురిసే కొలది ఆ పువ్వులన్నీ కూడా మొత్తం ఏమీ లేకుండా మొత్తం డిస్ట్రాయ్ అయిపోయాయి. అయిపోయినప్పుడు చూసి ఆ వ్యక్తి, బా పూలన్నీ ఇట్లా అయిపోయాయి కదా, ఇంకొక పువ్వు కూడా అక్కడ పూయట్లేదు, చెట్లన్నీ కూడా వాడిపోయినట్టు ఒక్క పువ్వు కూడా లేదు, అన్నీ రాలిపోయాయి, ఎండిపోయి రాలిపోయినాయి. అయితే ఆ వ్యక్తి చాలా బాధపడ్డాడు. ఇంక ఈ పక్క ఏం పోతాంలే అని చెప్పి ఆ పువ్వులు లేని ఆ చెట్లను ఏం చూస్తాంలే అని ఆ పక్క పోవడం కూడా మానివేశాడు. అయితే ఆ తోటమాలి ఎవరైతే ఉన్నారో కొన్ని నెలల తర్వాత వచ్చి చెప్పాడట, అయ్యా మరి మన తోటలో నాటాం కదా, చాలా చక్కగా పూలు వచ్చాయి, మరి ఒకసారి వచ్చి చూద్దురండి అని చెప్పి పిలవంగానే ఈ వ్యక్తి వెళ్ళాడటండి. వెళ్ళంగానే లెక్కలేనన్ని బంతి పూలు అక్కడ మొలుస్తున్నాయంట. ఎన్ని అనంటే ఆ పడిపోయిన ఒక్క చెట్టు స్థానంలో ఆ పడిపోయిన ఆ సీడ్స్ అన్నీ కూడా ఇంకా మల్టిప్లై అయ్యాయి. ఒక చెట్టు దగ్గర పది మొక్కలు అలా ఎన్నెన్నో ఎన్నెన్నో వస్తూ ఉన్నాయంట. వాటన్నిటిని చూసి ఇంకా ఆ ఒక్క కొన్ని నరికినవి కొన్ని అయితే, అంటే పడిపోయినవి కొన్ని అయితే, ఇంకా వాటి నుండి వచ్చిన చెట్టు పిల్ల మొక్కలు ఇంకా చాలా ఎక్కువైపోయాయంట, మల్టిప్లై అయిపోయింది. అప్పుడు ఆ వ్యక్తి చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడట, బా ఎంత చక్కగా ఉన్నాయి మళ్ళీ పూలు అని చెప్పి. మరి మన జీవితాల్లో కూడా అంతేనండి. ఏమనంటే అన్ని పూలు వాడగొట్టి నేల రాలిపోయేలా చేశాము. ఎందుకనంటే ఆ మంచు అనుకునిందంట, అరే ఈ పూలన్నీ ఇంత చక్కగా ఉంది తోట, వీటన్నిటిని మనము నాశనం చేసేసాము, పూలేమీ లేవు ఇక్కడ, వాటన్నిటిని మనము ఈ మంచు అనే పాదాలతో మొత్తం నేల వరకు తొక్కేసాం కదా, ఇంకేమీ లేదులే, ఇంకేమొస్తాయి, ఇవి అయిపోయాయి అన్న పరిస్థితిలో అనేకమైన మొక్కలు అక్కడ రావటము చూ అవన్నీ వాటన్నిటిని ఆ పరిస్థితులన్నింటినీ అధిగమించుకొని పైకి వచ్చాయండి. అప్పుడు అవి ఆశ్చర్యపోయాయంట. నిజమే కదా, దేవుని రాజ్యం కూడా ఇంతేనండి. మరణం మూలంగా మనకి నిత్య జీవం వస్తుంది. సిలువ శ్రమలు అదేవిధంగా సమాధి మూలముగా సింహాసనము వచ్చినది. నిత్యమైన పరలోకపు మహిమ వచ్చాయి. ఓటం వల్ల విజయం కలుగుతుంది. శ్రమలకు నువ్వు భయపడద్దు, దిగులు పడద్దు, కృంగిపోవద్దు, అలసిపోవద్దు, దేని గురించి నువ్వు బాధపడద్దు. దేవుని మీద నీవు భారమేసి గమ్మునుండు. ఎందుకనంటే ఇలాంటి అనుభవాల గుండా నువ్వు వెళ్ళినప్పుడు నీవు బలపరచబడతావని దేవునికి తెలుసు. కాబట్టి ఆయనను బలపరచడానికే ఇవన్నీ చేస్తున్నాడు. కాబట్టి దేవుని యందు నిలకడగా నిలబడి ఉండు. ఆ బంతిపూలు ఎట్లాగైతే మొత్తం కూడా పడిపోయిన తర్వాత ఏ విధంగా అయితే మల్టిప్లై మల్టిప్లై అయ్యాయో అదేవిధంగా ఈ శ్రమలు గుండా నువ్వు వెళ్తున్నప్పుడు కూడా దేవుడు నిన్ను మల్టిప్లై చేయడానికి, నిన్ను ఇంకా అభివృద్ధి పరచడానికి, ఇంకా విస్తరించబడటానికి, ఆ విధంగా నిన్ను చేయటానికి ఆయన ఈరోజు శ్రమల గుండా నిన్ను ప్రయాణ ప్రయాణించేటట్లు చేస్తున్నాడు. కాబట్టి వీటన్నిటి ద్వారా నువ్వు బలవంతురాలివి, బలవంతుడు అవుతావని ఆయనకు తెలుసు. కాబట్టి ఆయనకి ఏది చేసినా మంచి చేస్తాడు. కాబట్టి దేవుని మీద నువ్వు భారం వేసి ఆయన మీద దృష్టి నిలిపి నీ భారమంతటిని దేవుని మీద వేసి నువ్వు ఈరోజు చక్కగా హాయిగా నీ జీవితంలో ఆత్మీయ జీవితాన్ని యేసుతో పాటు ప్రయాణించడానికి ఈరోజు సిద్ధపడి ఉండు.